డిసెంబర్ 26 నాడు బెల్గాం, కర్ణాటక జిల్లా, కర్ణాటక రాష్ట్రం బెల్గాంలో CWC సమావేశం, Congress వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. దీనికి congress ముఖ్యమంత్రులు, congress నుంచి అన్ని రాష్ట్రాల congress ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అట్లాగే congress లో పార్టీలో కీలక పదవులో ఉన్న వారు, ముఖ్యంగా CWCకి అధ్యక్షత వహించే ఇటు పక్కన మల్లికార్జున ఖర్గే, రాష్ట్ర మన జాతీయ congress అధ్యక్షుడు, అగ్రనాయకులు sonia gandhi, అట్లాగే rahul gandhi, ప్రియాంక గాంధీతో పాటు ఇతర మొత్తం సీనియర్ నాయకులందరూ రేపు సమావేశం కాబోతున్నారు. దీనికి తెలంగాణ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy, దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే రాజనరసింహ, ఇట్లా ఒక 5-6 మంత్రులు కూడా దీనికి హాజరు కాబోతున్నారు. అది రేపు జరిగేది. కానీ ఇవాళ ఢిల్లీలో ఎన్డీఏ కూటమి, అంటే ఏదైతే కూటమిలో ఉన్న ప్రధాన మిత్రపక్షాలు ఏవైతే ఉన్నారో, మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అందులో, అట్లానే బీహార్ నుంచి కూడా ఉన్నారు ప్రతినిధులు, దాంతోపాటు మరి మిగతా ఎన్డీఏ మిత్రపక్షాల కూటమి ప్లస్ ఎన్డీఏ సమావేశం ఇవాళ జరిగింది ఢిల్లీలో. చాలా స్పష్టంగా లోపల ఏం మాట్లాడుకున్నా తెలియకున్నా చాలా వరకు రాజకీయ పరిణామాల గురించి మాట్లాడారని, దాంతోపాటు రేపు పార్లమెంట్లో మరి వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో కూడా మనకు జమిలి బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నది. ఎట్లాగో దానికి 3 నెలల తర్వాత రిపోర్ట్ వస్తుంది జేపీసీది కనుక అప్పటి సంగతి, అట్లాగే రాజ్యసభలో బలాబలాలు, మరి లోక్సభలో బలాబలాలు, ఇవన్నిటి గురించి మాట్లాడుకునే అవకాశం ఉంది. జమిలి బిల్లుకు 2/3 మెజార్టీ అవసరం లేకుండానే ఇప్పటికే చట్ట సవరణ చేశారు కనుక అది జరిగితే పెద్దగా నల్లేరు మీద నడికే. కానీ రాజ్యసభలో పాస్ కావాలంటే కూడా ఇతర మిత్రపక్షాలతో కలుపుకొని పోవాలి కనుక మరి వేరే మిత్రపక్షం కానీ ఇవాళ congress వ్యతిరేకంగా పక్షాలను కలుపుకుపోయే క్రమంలో ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇండియా కూటమి మెల్లమెల్లగా అక్కడ వీక్ అవుతుంది దేశంలో. ఇవాళ కేజ్రీవాల్ విడిపోయింది ఇండియా కూటమితో ఆల్మోస్ట్ ఆల్. రేపు ఢిల్లీ ఎన్నికల్లో వేరువేరుగా పోటీ చేస్తామన్నారు. గతంలో పంజాబ్లో అది జరిగింది, వేరువేరుగా పోటీ చేశారు. స్వయంకృత అపరాధంతో congress పార్టీ నష్టపోయింది. ఢిల్లీలో కూడా ఇప్పుడే ముందస్తుగానే congress పార్టీ ఈ ఇండియా కూటమిలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీని దూరం పెట్టింది. వాళ్ళు కూడా వాళ్ళు కలుస్తానని వీళ్ళు కలవమని వీళ్ళు అన్నారు. అట్లా మమతా బెనర్జీ కూడా ఒక రకంగా తోక జాడిస్తుంది, ఇండియా కూటమిలో ఉండే పరిస్థితి లేదు. ప్రధానంగా ఈ రెండు పార్టీలు ఉన్నప్పుడు మా బాగా నమ్మకంగా ఉన్న మిత్రుడు ఎవరైనా ఇండియా కూటమిలో ఉంటే స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి, తమిళనాడు డిఎంకే పార్టీ అధినేత, ఆయన ఓ రకంగా ఇండియా కూటమికి ముఖ్యంగా congress కు అనుకూలంగా ఉన్నారు. తప్పని పరిస్థితి కూడా, ఎందుకంటే అన్నా డిఎంకే అటుపక్క కూటమిలో ఉన్నది. ఇవాళ ప్రభుత్వం దానికి అలవాటు కూడా, ఎందుకంటే బీజేపీతోనే అంటగాగే పరిస్థితి డిఎంకేకి ఇప్పుడు ఉండదు. అంతకుముందు కలిసిన సందర్భం ఉన్నది కానీ ఇప్పుడు ఉండకపోవచ్చు. కనుక ఈ దశలో మరి రేపు పొద్దున ఈ కొన్ని ప్రాంతీయ పార్టీలను మచ్చిక చేసుకొని వాళ్ళు డైరెక్ట్గా మద్దతు చేయకపోవచ్చు, కానీ రేపు జమిలీ ఎన్నికల బిల్లుకు కానీ లేకుంటే ఇతరత్ర ఈ బిల్లులకు రాజ్యసభలో ముఖ్యంగా లోక్సభలో కూడా సహకరించడానికి వీలుగా వాళ్ళను గైర్హాజరు చేసే పరిస్థితి కూడా నిన్న ఇవాళ ఎన్డీఏ కూటమిలో దానికి అనుసంధానకర్తలుగా ఎవరిని పెడితే బాగుంటుందని ఆలోచించారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రేపటి 3 నెలల తర్వాత రేపటి ఏదైతే పార్లమెంట్లో బిల్లులు ప్రవేశపెట్టే బిల్లులలో ఎవరైతే న్యూట్రల్గా ఉండే వాళ్ళను మరింత న్యూట్రల్ చేయడం, ఇండియా కూటమితో విభేదించిన వాళ్ళను వ్యతిరేకంగా రాకుండా చూడడం. ఏం గైర్హాజరైతే అయిపోతుంది, ఉన్న మెజార్టీలో సగం సరిపోతుంది కదా వచ్చిన వాళ్ళలో. దానికి కూడా ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలను కొన్నింటిని చీల్చే క్రమం జరుగుతుందా? దాంతోపాటు ఇండియా కూటమికి అనుకూలమైన ప్రాంతీయ పార్టీలను ఇండియా కూటమికి అనుకూలంగా చేయడం కూడా, అంటే ప్లస్ ప్లస్ మైనస్ అవుతుంది అన్నట్టు ఓసారి అవతల దిక్కు ప్లస్ అయితే మనకు మైనస్ అవుతుంది కనుక అక్కడ మైనస్ అయితే ఆటోమేటిక్గా ఇటు ప్లస్ అవుతుంది కదా అని ఆ రకం కూడా ఇండియా కూటమికి వీక్ చేయడానికి ఇవాళ ఆ రకంగా చెప్పాలంటే ఎన్డీఏ మిత్రపక్షాలు ఢిల్లీలో సమావేశమైన అని అనుకోవచ్చు. ఇది జరుగుతుంటే ఇండియా కూటమి కూడా, మరి ఇండియా కూటమి మీటింగ్ అదే రేపు జరగబోయేది CWC meeting, Congress working committee meeting. మరి ఇందులో ఇప్పటికే చాలా రకరకాల అసమ్మతులు ఇవన్నీ ఉన్నాయి. మణిశంకర్ అయ్యర్ లాంటి వాళ్ళు నాకు congress పెద్దపీట వేసింది, నా అత్యున్నత శిఖరాలు తీసుకెళ్ళింది వాళ్ళే, నేను కింద పడేసింది కూడా congress పార్టీయే, నాకు ఇప్పటిదాకా మరి sonia gandhi కానీ rahul gandhi కానీ అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఈ మొత్తం 5 ఏళ్లలో 2 సార్లు 3 సార్లు కలిసినానని చెప్పి ప్రియాంక గాంధీ అన్న ఒకసారి మాట్లాడింది కానీ వీళ్ళెవరు మాట్లాడతలేరు అనే ఆవేదన కూడా ప్రెస్ ద్వారా మణిశంకర్ అయ్యర్ లాంటి వాళ్ళు వ్యక్తం చేసిండ్రు. కనుక ఈ దశలో మరి సీనియర్లతో దూరం అవుతున్న మరి ఈ యువ నాయకత్వాన్ని ఎట్లా దగ్గర తీసుకుంటారు? ముఖ్యంగా ఇవాళ sonia gandhi ఎంత సిద్ధప్రజ్ఞతో ఉన్నా అనారోగ్య రీత్యా సమావేశంలో కీలకంగా ప్రవర్తించలేకపోతుంది, కొన్నిట్లో అనారోగ్య రీత్యా అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేకపోతుంది. కనుక మల్లికార్జున్ ఖర్గేని అడ్డం పెట్టుకొని ప్రియాంక మనకు రాహుల్ ఇద్దరు కూడా కీలకంగా వ్యవహరించాలంటే మరి వీళ్ళిద్దరు కూడా దూకుడుగా పోతున్నారా, మరి సీనియర్లు దూరం చేసుకుంటున్నారా, లేకపోతే తమదైన రీతిలో గతంలో ఇందిరాగాంధీ ఏదైతే నిజలింగప్ప వాళ్ళు అటువంటి వాళ్ళు వ్యతిరేకించినప్పుడు కామరాజ్ ప్లాన్ ఎట్లా చేశారో, ఇవాళ sonia gandhi కి వినడానికి ఏం అభ్యంతరం ఉండదు ఇండియా కుటుంబంలో ఉన్న వాళ్ళకు, కానీ పెద్ద వయసు రీత్యా పెద్దరికం రీత్యా. కానీ మన rahul gandhi కి ప్రియాంక గాంధీకి వినాలంటే సీనియారిటీ అడ్డం వస్తుంది, మమ్మల్ని పట్టించుకోలేదని అహం అడ్డం వస్తుంది. కనుక ఇది కాకుండా ఉండాలంటే ఇప్పుడు చేస్తున్న పని ఏమనుకుంటున్నానంటే ఈ సీనియర్లు కాకుండా సీనియర్లకు జూనియర్లకు మధ్యన అనుసంధానకర్తగా మరి కొందరిని నియమిస్తారా? రేపు పొద్దున CWC మీటింగ్లో ఇవన్నీ చర్చకు వస్తాయి. మిత్రపక్షాలు కొందరు దూరం అవుతున్నారు, దీని మీద ఏం చేస్తే బాగుంటుంది, ఇట్లాంటివన్నీ కూడా రేపు చర్చకు వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే ఇండియా కూటమికి ఇప్పుడు వెంటనే వెంటనే ఎన్నికలు అయితే లేవు. వచ్చే ఎన్నికల్లో కూడా పెద్దగా ఈ కూటమిలో విచ్చుకపోయిన ప్రతిపక్షాలు ఉన్నాయి. ఉదాహరణకు ఢిల్లీలో పెద్దగా పని లేదు ఇప్పుడు ఇండియా మనకు congress పార్టీకి, ఇండియా ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా చేస్తున్నది, బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నది. పశ్చిమ బెంగాల్లో పని లేదు ఇప్పుడు అంతలా. ఇట్లా చూసుకుంటే మరి ఈ మొత్తం బీహార్లో మరి రాబోతున్న 2026 రాబోతున్న ఎన్నికల్లో ఏం జరుగుతుందో ఇప్పుడే వెంటనే లేదు. కనుక అవసర రీత్యా అయితే ఇప్పుడు మిత్రపక్షాలతో congress పార్టీకి వెంటనే అవసరం లేదు.
అంటే ఖేల్కతం దుకాణం బంద్ కాదు, కానీ కొంతవరకు రాజకీయ అవసరాలు అయితే ఇప్పుడు వెంటనే లేవు, ఎన్నికల అవసరాలు. కనుక ఈ దశలో మరి ప్రభుత్వాన్ని నడిపే క్రమంలో ఉన్న ప్రభుత్వాలతో ఎట్లా నడుపుదామని, అట్లాగే ఉన్నాయి మూడు రాష్ట్రాలు తొమ్మిదో మూడు ఊడిపోయే ముక్కులాగా ఉన్న రాష్ట్రాలు పోయినాయి. ఈ హిమాచల్ ప్రదేశ్, అట్లాగే మనకు ఏదైతే మన తెలంగాణ, కర్ణాటకలో ఈ మూడు రాష్ట్రాల్లో congress పార్టీ సొంతంగా అధికారంలో ఉన్నది. ఈ దశలో అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సమస్యలు మాట్లాడతారు. ఇక్కడి నుంచే కొంత నిధుల సమీకరణ జరుగుతుంది. రేపు revanth reddy గారు కూడా అక్కడికి పోయే క్రమంలో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని కూడా అంటున్నారు. ఎందుకంటే